మూఢనమ్మకాలు లేని సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని జన విజ్ఞాన వేదిక సభ్యులు పేర్కొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం పాఠశాల నందు చెకుముకి సైన్స్ సంబరాలు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఆళ్లగడ్డ మండల పరిధిలోని ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. జన విజ్ఞాన వేదిక సభ్యులు మాట్లాడుతూ మూఢనమ్మకాలు లేని సమాజం నిర్మించినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. సాంకేతికతపై దృష్టి సారించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
ప్రతి సంవత్సరము చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం మనం చూస్తున్నాం. ఇంతకీ జన విజ్ఞాన వేదిక అంటే ఏమి, ఆ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అంటే ప్రజల్లో శాస్త్రీయమైన ఆలోచనలు పెంచడానికి, అంటే ముఖ్యంగా విద్యార్థులలో శాస్త్రీయమైన ఆలోచనలు కలగాల, శాస్త్రీయమైన ఆలోచనల ద్వారా మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలా, అట్లాంటి మూఢనమ్మకాలు లేని సమాజాన్ని తయారు చేయడం కోసమే జన విజ్ఞాన వేదికలోని సభ్యులందరూ పనిచేస్తారు. ఇందులో లెక్చరర్స్, ప్రొఫెసర్స్, టీచర్స్, తర్వాత మిగతా సంస్థలకు సంబంధించి చాలా మంది గొప్ప గొప్ప మేధావులు పనిచేస్తారు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ. వీళ్ళందరి ఆశయం ఒకటే, సైన్స్ను సైంటిఫిక్ పద్ధతిలో అంటే శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకోవాలి. మిగతా సబ్జెక్ట్ లాగా క్వశ్చన్ ఆన్సర్ నేర్చుకోవడం కాకుండా సైన్స్లో శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకోవడం అంటే ఎందుకు, ఏమిటి, ఎలా, మనం చేసే ప్రతి విషయం మీద ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించుకొని సైన్స్ నేర్చుకుంటే ఆ సైన్స్ను మన నిజ జీవితంలో ఆచరించడానికి అవకాశం ఉంటుంది. అంటే సైన్స్ను నేర్చుకోవడం అంటే సైన్స్ను ఆచరించడమే, నేర్చుకోవడం అంటే వదిలేయడం కాదు. మరి ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా సైన్స్లో శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకోవడం వల్లనే వాళ్ళు టెక్నాలజీలో చాలా ముందుండగలిగినారు. మనం కూడా ఈ మధ్య కాలంలోనే అంతరిక్ష ప్రయోగాల్లో ముందుకు పోగలుగుతున్నాం. కాబట్టి రాను రాను మనం సైన్స్ పట్ల అవసరము, తర్వాత ఆ సైన్స్ పట్ల మూఢనమ్మకాలు రెండు పెరుగుతున్నాయి.
అదేవిధంగా పాణ్యం మండలంలోని మోడల్ స్కూల్ నందు చెకుముకి సైన్స్ టాలెంట్ పరీక్ష 8, 9, 10వ తరగతి విద్యార్థులకు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. అధ్యక్షులు రామరాజు ఆధ్వర్యంలో జరిగింది. నేటి సమాజంలో మూఢనమ్మకాలపై పలువురు దృష్టి పెట్టడం దురదృష్టకరమని తెలిపారు. విద్యార్థులలో శాస్త్రీయ పరిజ్ఞానం పెంచాల్సిన అవసరం ఉందన్నారు. పరీక్షల అనంతరం విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందించారు.
ప్యారలల్గా అభివృద్ధి చెందుతారో మీరు ఒక భావి సైంటిస్టులుగా ఎదిగి ఒక మానవాళికి మంచి చేకూర్చే ఒక తపనతో ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ అనేది ఎటువంటి లాభాపేక్ష లేకుండా మనకి ఇచ్చినటువంటి డబ్బులతోనే మనకు ఒక ఒక లాభదాయకమైన క్వశ్చన్ పేపర్ను, ఒక విజ్ఞానాన్ని పంచేటువంటి ప్రశ్నాపత్రాన్ని మన చేతికి ఇచ్చి మన ద్వారా ఒక విజ్ఞానాన్ని, ఒక విజ్ఞానవంతులు తయారు చేయాలని ఒక గట్టి తపనతో ఈరోజు జన విజ్ఞాన వేదిక గారు మండల లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో, రాష్ట్రంలోని మొత్తం మండలాల్లో ఈ జన విజ్ఞాన వేదికను కండక్ట్ చేస్తున్నారు. మీరందరూ కూడా నా అభినందనలు. ఎందుకంటే మీరందరూ స్కూల్లోంచి ఒక బెస్ట్గా వచ్చారు. ఇప్పుడు మీలోంచి కొద్దిమందిని బెస్ట్గా తీసుకొని డిస్టిక్ లెవెల్లో పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఓటములు గెలుపులు సహజం. మనం గెలుపు వచ్చే గెలుపు ఓటమి చెందామని నిరాశపడాల్సిన పని లేదు. కానీ ఈ రోజు జరిగిన క్వశ్చన్ పేపర్ని మీరు ఏం చేయాలి, మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర తీసుకెళ్ళి మీకు తెలియని ఆన్సర్లను గూగుల్ it చేసి గూగుల్ తల్లి ద్వారా తెలుసుకొని దాని గురించి మొత్తం విషయం తెలుసుకొని నెక్స్ట్ విషయాలు కూడా, నెక్స్ట్ జరగబోయే విషయాలకు నెక్స్ట్ సంవత్సరానికి మనము ఏ విధంగా క్వశ్చన్ పేపర్ ఉంటుంది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.